నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాగంటి క్షేత్రానికి పాతపాడు నుంచి కాలినడకన బయలుదేరి యాగంటి క్షేత్రానికి చేరుకుని శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రత్యేక పూజలు మరియు హోమం నిర్వహించి మాల విరమణ చేశారు. అనంతరం శ్రీ ఉమామహేశ్వర నిత్య అన్నదాన సంస్థ ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు సతీమణి శ్రీమతి ఉమామహేశ్వరమ్మ మరియు యువ నాయకుడు శ్రీ కాటసాని శివనరసింహారెడ్డి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.